బిర్యానీకి ఆనియన్ అయితే వేంపుకున్నాం, బాగా ప్రిపేర్ చేసుకున్నా. ఒక వన్ అవర్ ముందు అయితే వీటిని నానబెట్టుకోవాలి చికెన్ని మంచిగా. చాలా స్పాంజీగా వస్తుంది, జ్యూసీ జ్యూసీ ఉంటుంది. ఆయిల్ వేసిన చికెన్ అయితే వేసుకున్నా చూడండి. చూడండి పెద్ద పెద్ద పీసులు అయితే కొట్టి వచ్చిన బిర్యానీకి. Leg piece, favourite piece. బిర్యానీకి ముందు మనమైతే బాస్మతి బియ్యం వన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాం చూడండి. ఇందులో హోల్ గ్రెయిన్ మసాలా అన్నీ వేసి హాఫ్ బాయిల్డ్ అయ్యేదాకా మనం కుక్ చేస్తాం. రైస్ అయితే హాఫ్ బాయిల్డ్ అయింది. ఇప్పుడైతే దమ్ బిర్యానీకి అయితే చికెన్లోనైతే వేస్తున్నా చూడండి. Chicken biryani, chicken biryani super super. చూడండి వేడి వేడిగా కమ్మ కమ్మగా చూడండి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో రైస్. బాగా కలిపోద్ది ఇవి రైస్. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మధ్య మధ్యలో అయితే ఇట్లయితే వేసుకుందాం. మళ్ళీ ఒక లేయర్ అయితే బిర్యానీ రైస్ అయితే వేసుకుంటున్నా. బిర్యానీ రైస్ చాలా బాగుంటుంది ఇట్లా వండుకొని తింటేనైతే చూడండి చాలా బాగుంటుంది. అయితే ప్రిపేర్ అయింది చూడండి ఎంత మంచిగా ఉంది, జ్యూసీ జ్యూసీగా ఉన్నది చూడండి.
ఇవి ఆనియన్స్ తినేది కదా మమ్మీ?
ఫైనల్లీ chickenbiryani అయితే ప్రిపేర్ అయింది చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఇది chickenbiryani.